నమస్తే దోస్తులు, నా అన్వేషణ ప్రపంచ యాత్రకుడు అందరికీ తెలిసే. అతను గత ఆరు సంవత్సరాల సంధి యూట్యూబ్లో ఎన్ని కోట్లు సంపాదించిండో తెలుసా? మీరు ఇన్నాక పరిశాన్ అయిపోతారు. అతని మాటల్లోనే ఇందాం చూడు.
నేను ఇప్పటి వరకు యూట్యూబ్లో సంపాదించి ఎనిమిది కోట్లు. రెండు వేల పంతొమ్మిదిలో ఛానల్ పెట్టాను. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు ఈ ఆరు సంవత్సరాల్లో నేను సంపాదించింది యూట్యూబ్ ద్వారా, ఓన్లీ యూట్యూబ్ ద్వారా ఎనిమిది కోట్లు. ఒకవేళ ప్రమోషన్లు గట్టా చేసి ఉంటే ఇంకో నలభై కోట్లు వేసుకోండి ఈ ఆరు సంవత్సరాల్లో. కానీ ప్రమోషన్లు చేయలేదు, కానీ అంత చెట్టుకి అంతే గాలి ఎనిమిది కోట్లు నిజాయితీగా నెక్కచ్చగా. ఓకే.
చూసింలా, ఆరు సంవత్సరాలలో ఎనిమిది కోట్లు సంపాదించిండట. అంటే ఇంకా ఎట్లాంటి ప్రమోషన్లు లేకుండా, ఒకవేళ ప్రమోషన్లు ఏపి చేస్తే అవి ఒక నలభై కోట్లు, నలభై ఎనిమిది కోట్లు, అంటే ఒక బెట్టింగ్ యాప్లు అవి ఇవి అయితే అందరు లెక్క ఒక వంద కోట్లు అయితే సంపాదిస్తుండే. కానీ ఈ ఆరు సంవత్సరాలలో ఎనిమిది కోట్ల వెనుక అతని కష్టము ఎంత ఉంటుందో మనం ఊహించవచ్చు. ఎందుకంటే ఆయన ట్రావెలింగ్ తిరుగుతాడు అటు ఇటు, ఎన్ని బ్యాడ్ కామెంట్లు పడి ఉంటాడు, ఎన్ని బ్యాడ్ కామెంట్లు పెట్టి ఉంటాడు, ఎన్ని మాటలు అని ఉంటారు, ఎన్ని స్ట్రగుళ్ళు ఫేస్ చేసి ఉంటాడు, ఎన్ని రోజులు ఉపవాసం ఉండి ఉంటాడు, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపి ఉంటాడు, ఫ్యామిలీకి దూరంగా, దేశానికి దూరంగా ఎంత కష్టపడి ఉంటే అతనికి ఇంత సక్సెస్ వచ్చి ఇన్ని పైసలు వచ్చినాయి. ఇది అన్ ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు చాలామంది వాళ్ళ లక్ష్యాన్ని నిడిసబెట్టి ఏదో ఒక పని చేసుకుంటూ పని చేసుకుంటూ ఉంటారు. ఏదన్నా అంటే నాకు టైం మంచిగా లేదురా, నాకు కిస్మత్ మంచిగా లేదు, నా టైం వచ్చినప్పుడు నిరూపించుకుంటా అని అంటారు. కానీ టైం రాదు, టైం తెచ్చుకోవాలా, పని చేస్తూనే ఉండాలా, కష్టపడుతూనే ఉండాలా, కింద పడాలా, లొవ్వాలా, మళ్ళా లొవ్వాలా, మళ్ళా పడాలా, ఇవన్నీ చేస్తూ చేస్తూ ఉంటేనే ఏదో ఒక రోజు అన్నది కంపల్సరీ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్క మనిషికి, మనిషి అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఇతనే కాదు, ఇతను ఎనిమిది కోట్లు సంపాదించిన నువ్వు తలుచుకుంటే ఆరు సంవత్సరాలలో పది కోట్లు, ఇరవై, యాభై కోట్లు, లక్ష కోట్లు కూడా సంపాదించవచ్చు. మనిషి తలుచుకుంటే కాందంటూ ఏది ఉంటుంది. మనం పోరాడాలా, కష్టపడాలా, చేయాలా. ఒక్కరోజు సక్సెస్ అంటే రాదు. ఒక్కరోజు మనకు సక్సెస్ రావాలా, పైసా రావాలంటే రాదు. కష్టపడుతూనే ఉండాలా. అది ఆరు సంవత్సరాలు కావచ్చు, పది సంవత్సరాలు కావచ్చు, ఏదో ఒక సంవత్సరంలో నీకు సక్సెస్ వస్తుంది. ఒకటే రోజుల వస్తుంది, ఒకటే రోజుల. కానీ కొన్ని సంవత్సరాలు నువ్వు కష్టపడాలా, కష్టపడితేనే వస్తుంది. అతను ఎన్ని సంవత్సరాలు కష్టపడి ఈ స్థాయికి వచ్చి ఇన్ని కోట్లు సంపాదించిండు. అది అతను ట్రావెలింగు అటు ఇటు తిరుగుడు, ఎన్ని స్ట్రగుల్ ఫేస్ చేసి ఉంటాడు. మనం కూడా కష్టపడుతూనే ఉండాలి. ఏదో ఒక రోజు అన్నది సక్సెస్ కంపల్సరీ వస్తుంది. అస్సలు నిరాశపడద్దు. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే మెయిన్ ఓపిక. ఓపిక ఎంత ఉన్నదనుకో, నువ్వు కష్టపడుతూనే ఉండు, ఓపిక పట్టు, ఏదో ఒక రోజు సక్సెస్ నీ తలుపు కొడుతుంది, నీ కాళ్ళ దగ్గర ఉంటుంది. రియల్గా చెప్తున్నా బ్రో, సక్సెస్ కంపల్సరీ. కానీ నువ్వు కష్టపడు, ఒకటే రోజులో రాదు.